పోలింగ్ రోజు, పోలింగ్ నెక్స్ట్ డే ఏదో ఏమంటారు ఒక ఒక కావాలని ఒక ప్రాపగండాతో ఒక ప్రచారాన్ని తీసుకొచ్చినటువంటి ఒక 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 నెగిటివ్ ప్రచారం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, ఈ ప్రచారం సర్దిపడిపోయింది. సర్దిపడిపోయి ఇప్పుడు కొందరు ప్రముఖులు కూడా వాస్తవాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రముఖులు కూడా వాస్తవాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సుపరిపాలన అందించబోతూ ఉన్నాం, ఇది నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పిన తర్వాత, నేను హామీ ఇస్తున్నాను అని తాను కూడా చెప్పిన తర్వాత చాలామందికి ఆ భరోసా దక్కింది. అండ్ ఈ నెగటివ్ ప్రాపగండా ఎన్ని రోజులు ఉంటుంది, ఒక రెండు రోజులు సర్దిపడిపోయిన తర్వాత ఇప్పుడు కొందరు అంటే రియలైజేషన్లోకి వచ్చి వాస్తవానికి ఎన్నికలు జరిగింది ఎవరు అవనన్నా ఎవరు కాదన్నా జగన్ వర్సెస్ జగన్, ఎన్నికలు జరిగిందే జగన్ వర్సెస్ జగన్, జగన్ కావాలా జగన్ వద్దా అంతే తప్ప ఇంకెవరో మేనిఫెస్టోని చూసో లేకుంటే ఇంకొకరు ఏదో భయభ్రాంతులకు గురి చేయడం చూసో ఇవి కానే కాదు. జగన్ వర్సెస్ జగన్ ఎన్నికలు జరిగాయి, కావాలా వద్దా అని. జగన్ కావాలి అని చెప్పి అనుకున్నారు కాబట్టి వృద్ధులు పోటెత్తారు, మహిళలు పోటెత్తారు, పింఛన్దారులు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు పోటెత్తారు. అండ్ జగన్ బలమైన ఓటు బ్యాంక్ అయినటువంటి ముస్లిం, ఎస్సీ, ఎస్టీ అండ్ ఒక సెక్షన్ ఆఫ్ రెడ్డీస్ అండ్ కొన్ని బీసీ వర్గాల్లో కూడా సంక్షేమ పథకాల లబ్ధిదారులు కూడా ఇవన్నీ కూడా జగన్కి అనుకూలంగా చాలా కసిగా ఓటేశాయనే నిజాన్ని ఇప్పుడిప్పుడే కొందరు ఏమంటారు అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళందరూ కూడా బాగా కసిగా ఓటెత్తారని. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఓటు అనేది అంటే శాతం ఎక్కువగా ఉండడం గ్రామీణ ప్రాంతాల్లో పట్టణాలతో పోలిస్తే, అండ్ పట్టణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా కనుక కాసింత వ్యతిరేకత ఉంటుంది అని చెప్పి చర్చ జరిగిన గ్రామీణ ప్రాంతాల్లో చాలా పట్టు ఉంటుంది అనేది నిజమే. జగన్కి ఎక్కడైతే పట్టుందో ఆ ఓటు బ్యాంకు పెరిగినప్పుడు మరి నెగిటివ్ ప్రాపగండా ఎందుకు బయటకు వచ్చింది అనే నిజం దీని వెనకల కొంచెం ఈ బెట్టింగ్ ముఠా, బెట్టింగ్ మాఫియాలు ఉన్నాయి అన్న నిజం కొందరు ఇప్పుడిప్పుడే జీర్ణించుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మనం ఈ అంశాల గురించి టచ్ చేసిన తర్వాత, ఈ అంశాల గురించి మనం మాట్లాడిన తర్వాత ఇప్పుడిప్పుడే ఆ నిజాన్ని కొందరు జీర్ణించుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. అది నిజం, అది నిజం ఖచ్చితంగా. ఇప్పుడు జగన్ కావాలా వద్దా అనే దాని మీద ఎన్నికలు జరిగాయి. జగన్ కావాలా వద్దా అనే దాని మీద ఎన్నికలు జరిగాయి. కావాలి అని చెప్పి జగన్ ఎక్కడైతే బలం ఉంటుంది అనుకున్నారో ఆ ఓటు బ్యాంక్ ఎక్కువ పెరిగింది అని అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? మరి ఇందులో నెగిటివ్ ప్రొపగండాకు ఆస్కారం ఏముంది? వ్యవస్థల మీద అందరికీ చాలా కోపం వచ్చింది, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. మీరు లేరా? మీ ఫ్రస్ట్రేషన్ మీరు వెలగక్కరా? దేవునికి వదిలేస్తారా? అపార్ట్ ఫ్రమ్ that మిగిలిన సరళి ఏది చూసినా కూడా ప్రభుత్వ సానుకూల ఓటు బ్యాంకే కనిపిస్తూ ఉంది. మరి దీన్ని ఎవడో నెగిటివ్గా ప్రాపగండా చేస్తే ఆ మాయలో పడడం ఎవరైనా కూడా కరెక్ట్ కాదు. నేను మళ్ళీ చెబుతున్నా, జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి.